అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీ అందరికీ కూడా డెత్ సర్టిఫికేట్ కోసం క్లియర్గా మీ అందరికీ తెలియజేయడానికి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇందులో డెత్ సర్టిఫికేట్ ఏంటంటే, ఏదైనా ఒక వ్యక్తి మరణించిన ప్రదేశంలో ఆ మరణించిన సరౌండింగ్ ఏదైతే గ్రామ పంచాయతీ కానీ, మున్సిపాలిటీ కానీ, ఏది లేదా కార్పొరేషన్ కానీ ఏదైతే ఉందో ఆ పరిధిలోనే ఎంటర్ చేయడం జరుగుతుంది. ముందుగా చేయవలసింది ఏంటంటే, ఒక వ్యక్తి మరణించిన తర్వాత ఇరవై ఒక్క రోజుల లోపు ఆ యొక్క మరణించిన వ్యక్తి యొక్క వివరాలను అక్కడ ఉన్న లోకల్ ఏఎన్ఎం ద్వారా కానీ, ఆశా వర్కర్ ద్వారా కానీ, కన్సల్ట్ డిపార్ట్మెంట్ ఏదైతే మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీ లేదా గ్రామ పంచాయతీ అయితే గ్రామ పంచాయతీలో తెలియజేసి రిజిస్టర్ చేయించాలండి. రిజిస్టర్ చేసినాక, రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత డెత్ సర్టిఫికేట్ జారీ చేయడం జరుగుతుంది. మున్సిపల్ ఆఫీస్ అయితే మున్సిపల్ ఆఫీస్, లేదా గ్రామ పంచాయతీ అయితే గ్రామ పంచాయతీ. కొన్ని సందర్భాల్లో అంటే హాస్పిటల్లో జరిగినటువంటి డెత్లకైతే గవర్నమెంట్ హాస్పిటల్లో జరిగితే డెత్ ఆ గవర్నమెంట్ హాస్పిటల్ ఏదైతే ఉందో ఆ గవర్నమెంట్ హాస్పిటల్లోనే డెత్ సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కొన్ని కొన్ని ప్రైవేట్ హాస్పిటల్లో డెత్లు అవుతాయి కనుక ఆ ప్రైవేట్ హాస్పిటల్లో ఆ డెత్ని నమోదు చేసుకుని వాటిని ఆ కన్సల్ట్ మున్సిపాలిటీకి పంపించడం లేదా కన్సల్ట్ పంచాయతీ పంపించడం జరుగుతుంది. అప్పుడు ఆ పంచాయతీ అయితే ఏదైతే ఆ పరిధిలో ఉన్న పంచాయతీ కానీ మున్సిపాలిటీ కానీ ఆ డెత్ సర్టిఫికేట్ని జారీ చేయడం జరుగుతుంది. ఇది డెత్ సర్టిఫికేట్ ఈ విధంగా ఇవ్వడం జరుగుతుంది. అయితే మరణించిన ఇరవై ఒక్క రోజుల్లో లోపు ఖచ్చితంగా ఈ డెత్ సర్టిఫికేట్ నమోదు చేయించుకోవాలి. ఎందుకంటే మరణానంతరం కుటుంబం యొక్క భూమి యొక్క లావాదేవీలు కానివ్వండి, బ్యాంక్ లావాదేవీలు కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కానీ అన్నిటికీ కూడా ఈ డెత్ సర్టిఫికేట్ కీలకం. ఈ డెత్ సర్టిఫికేట్ నమోదు చేయించేటప్పుడు మనం ఖచ్చితంగా నిర్ధారణ చేసుకుని పేరు వివరాలన్నీ కూడా కరెక్ట్గా చేయించుకోవాలి. ఒక్కసారి ఎంటర్ అయ్యి ఇచ్చిన తర్వాత డెత్ సర్టిఫికేట్ ఆ పేరు మార్పులు కానీ అవి కానీ రావు. ఎందుకంటే ఇన్సూరెన్స్ పాలసీల్లో కానీ లేదా బ్యాంక్ లావాదేవీలో కానీ పేరు ఎక్కడ కూడా తప్పు రాకూడదు. కాబట్టి ఆ విధంగా సరైన సమాచారం కరెక్ట్గా తెలిసిన వాళ్ళు వెళ్ళి ఎంటర్ చేయించుకుంటే చాలా మంచిది. అదేవిధంగా కొన్ని యాక్సిడెంటల్ జరుగుతాయి. యాక్సిడెంటల్ డెత్లు అయితే ఏదో వేరే గ్రామం వల్ల అయి ఉండొచ్చు, డెత్ యాక్సిడెంట్ అనుకోకుండా రోడ్డు మీద జరగవచ్చు. ఆ రోడ్డు ఎక్కడైతే జరిగిందో, ప్రదేశం అయితే ఉందో ఆ ప్రదేశం ఏ గ్రామ పంచాయతీకి వస్తుంది లేదా మున్సిపాలిటీ ఏరియాకి చెందుతుందో అక్కడ ఆ డెత్ని నమోదు చేయడం జరుగుతుంది. ఆ గ్రామానికి సంబంధించిన వాళ్ళు అయితే అయ్యి ఉండక్కర్లేదు. కానీ ఈ యాక్సిడెంటల్ కేసులో అయితే డెత్ సర్టిఫికేట్ నమోదుకి మనం కంపల్సరీ ఎఫ్ఐఆర్ కాపీ మరియు పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా ఆ కన్సల్ట్ డిపార్ట్మెంట్ అంటే పంచాయతీ అవ్వచ్చు, మున్సిపాలిటీకి అవ్వచ్చు, మనం అది సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేస్తే దాని ప్రకారం డెత్ సర్టిఫికేట్ మనకి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇరవై ఒక్క రోజుల్లోపు నమోదు చేసుకోలేదు, అప్పుడు ఏం చేయాలి? డెత్ సర్టిఫికేట్ అన్నది ఇరవై ఒక్క రోజుల లోపల నమోదు చేసుకోకపోతే అది ఆన్లైన్ ప్రక్రియలో లేట్ డెత్ రిజిస్ట్రేషన్ కింద చేసుకోవాలి. ఒక లేట్ డెత్ రిజిస్ట్రేషన్కి ఒక సంవత్సరం లోపు అయితే ఎంఆర్ఓ గారు ఇస్తారు సర్టిఫికేట్. అదే రెండు సంవత్సరాలు లోపు, రెండు సంవత్సరాలు దాటి పరిధి అయితే కనుక ఆర్డీఓ గారు ఒక ప్రొసీడింగ్స్ ఇస్తారు. ఎంఆర్ఓ గారు ఆర్డీఓ గారు ఇచ్చిన ప్రొసీడింగ్స్ తీసుకొచ్చి మళ్ళీ గ్రామ పంచాయతీలు ఇచ్చినట్లయితే అప్పుడు డెత్ సర్టిఫికేట్ని ఆ ప్రొసీడింగ్స్ నమోదు చేసుకుని అక్కడ ఉన్న కన్సల్ట్ సెక్రటరీ కానివ్వండి, మున్సిపాలిటీ ఆఫీసర్ కానీ డెత్ సర్టిఫికేట్ జారీ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఎప్పుడైతే మనం నమోదు చేసుకోలేదో డెత్ సర్టిఫికేట్, అప్పుడు ఏం చేయాలంటే నాన్ అవైలబిలిటీ సర్టిఫికేట్ అని చెప్పేసి పంచాయతీలోని కానీ కన్సల్ట్ మున్సిపాలిటీ దగ్గర నుండి కానీ తీసుకోవాలి. ఆ నాన్ అవైలబిలిటీ సర్టిఫికేట్ తీసుకుని, ఆ నాన్ అవైలబిలిటీ అంటే అర్థం ఏంటంటే ఈ పంచాయతీలో పలానా ఆసామి చనిపోయాడు కానీ అతను నమోదు చేయించుకోలేదు, బర్త్ అండ్ డెత్ రికార్డులో ఈ పంచాయతీలో నమోదు చేయించుకోలేదు అని చెప్పేసి ఒక సర్టిఫికేట్ ఆ పంచాయతీ సెక్రటరీ గారు నాన్ అవైలబుల్ సర్టిఫికేట్ జారీ చేయడం జరుగుతుంది. ఆ జ ఆ జారీ చేసిన సర్టిఫికేటు మరియు అదేవిధంగా నోటరీ చేయించుకుని లేట్ బర్త్ రిజిస్ట్రేషన్ సంబంధించి ఆ గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి డిజిటల్ అసిస్టెంట్కి ఇచ్చి లేట్ బర్త్ లేట్ డెత్ రిజిస్ట్రేషన్కి అప్లై చేసుకున్నట్లయితే డెత్ సర్టిఫికేట్ వన్ సంవత్సరం లోపు అయితే ఎంఆర్ఓ గారు ప్రొసీడింగ్స్ ఇస్తారు, రెండు సంవత్సరాల లోపు అయితే ఆర్డీఓ గారు ఇస్తారు. ఆ ఇచ్చిన ప్రొసీడింగ్స్ కూడా మళ్ళీ తెచ్చి పంచాయతీలో నమోదు చేసుకుంటే సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. ఇవి ఈ డెత్ సంబంధించి విషయాలు. మీకు ఎవరికైనా ఏమైనా ఇంకా డౌట్స్ కానీ ఏమైనా ఉంటే కనుక ఇన్బాక్స్లో కామెంట్ చేయండి, మీకు మీ డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేయడం జరుగుతుంది. మీకు ఈ సమాచారం నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరింత సమాచారం, ఇటువంటి సమాచారం కోసం ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.